హలో అండి, అందరూ బాగున్నారా? ఇక్కడ అమ్మ చెల్లి ఊరి నుంచి వచ్చారని చెప్పాను కదండి. వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చారనేది చిన్న వీడియో క్యాప్చర్ చేశాను. నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి. అయితే నాకు ఇష్టమైన నువ్వుల లడ్డూలు, నెక్స్ట్ బెల్లం, అనకాపల్లి నుంచి బెల్లం తీసుకొచ్చింది. అంటే పిండి వంటలు వండగా ఉన్న బెల్లం తీసుకొస్తుంది. నాకు ఇష్టం అక్కడ బెల్లం అంటే. నెక్స్ట్ చక్రాలు, అరిసెలు కొద్దిగా, నెక్స్ట్ సున్నుండలు, ఇవన్నీ కొంచెం కొంచెం తీసుకొచ్చిందండి. స్వీట్ ఎక్కువగా తీసుకురావద్దని చెప్పాను. ఆల్రెడీ ఇక్కడ నేను కొద్ది కొద్దిగా ఏవో చేస్తూనే ఉన్నాను, అందుకే వద్దని చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా బిర్యానీ బియ్యం, నెక్స్ట్ ఇంట్లో ఉండే పచ్చళ్ళు ఇవన్నీ తీసుకొచ్చింది. అయితే మా నాన్న ఉన్నప్పుడు తీసుకొచ్చేవారండి ఇలాగా. నెక్స్ట్ ఆయన లేని తర్వాత మా అమ్మ ఫస్ట్ టైం ఇవన్నీ తీసుకొచ్చింది. తన కష్టం మీద అయితే కనుక నేను ఇవన్నీ తీసుకురావద్దని చెప్పేదాన్ని. కాకపోతే అక్క ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇవన్నీ తీసుకురాగలిగిందండి.